గారు ప్రెస్ మీట్ పెట్టి ఏ సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అని చెప్పారు. నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పారు. అవి మొత్తం గాలికి ఎగి- ఎగిరిపోయినాయి. సో దానివల్లే వ్యతిరేకత వచ్చింది అని ఈ సిక్స్ మంత్స్లోనే మేము వచ్చి రాగానే త్రీ ఫోర్ మంత్స్లోనే మేము అమలు చేసిన పరిస్థితి మనం చూసాం.
నేను మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నా బ్రదర్, మీకు మళ్ళీ మీ ముఖంగా జగన్మోహన్ రెడ్డికి డైరెక్ట్గా ఛాలెంజ్ చేస్తున్నా.
ఉమ్.
కూటమి ప్రభుత్వం వ్యతిరేకత ఉంది అని అనుకుంటే ఇమీడియట్గా పదకొండు మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేయండి, మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్దాం.
ఉమ్.
పదకొండు పదకొండు నువ్వు గెలిచావు అనుకో, ఓకే వ్యతిరేకత ఉంది అనుకుందాం. పదకొండులో ఒకటన్నా ఓడిపోయావు అనుకో, నువ్వు రాజకీయాలు మానేసి మూల కూర్చుంటావా? దాని సమాధానం చెప్పు.
ఉమ్.
ఎందుకు ఈ సొల్లు కబుర్లని, పనికి మన ముచ్చట్లని ఎందుకు? ఏదో సొల్లు మాట్లాడాలి కాబట్టి ప్రజల ముందుకి మీడియాలో కనపడాలి, ఏదో సాక్షి టీవీలో కనపడాలి, వాళ్ళ మా క్యాడర్కి మనోధైర్యం ఇవ్వాలి అని అనుకుంటున్నాడు. నేను మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్కి మొత్తంగా మునిగిపోద్ది.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా చెల్లా చెదరైపోతారు. వాళ్ళందరూ కొంతమంది కాంగ్రెస్లోకి వెళ్ళిపోతారు, షర్మిలమ్మ దగ్గరికి వెళ్ళిపోతారు, కొంతమంది జనసేనలోకి రావాలనుకుంటారు, మంచి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో రావాలనుకుంటారు, బీజేపీలోకి వెళ్ళాలనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి ఏకాక అయిపోతాడు, రాసి పెట్టుకోండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ ఆయన పక్కనున్న బొత్స సత్యనారాయణ కూడా నచ్చట్ల. రేపు మాపు బొత్స సత్యనారాయణ కూడా జనసేన పార్టీలోకి దూకేస్తాడు, డౌట్ లేకుండా చెప్తున్నా.
ఓకే. ఓకే. ఉమ్.
అంతదాకెందుకు, ఆయన పక్కనున్న సకల శాఖ మంత్రిగా పనిచేసిన సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన పక్కనున్న ఏటు విజయసాయిరెడ్డి, విజయసాయిరెడ్డి అయితే కాంగ్రెస్లోకి వెళ్ళిపోతాడు, హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్లోకి వెళ్ళిపోతాడు, జగన్ వదిలేస్తాడు.
ఓకే. ఉమ్. ఉమ్.
సజ్జల రామకృష్ణారెడ్డి కేసులు ఉన్నాయి, ఇప్పుడు బీజేపీకి ప్రభుత్వం ఉన్నందుకు బీజేపీలో చేర్పి జంప్ అయిపోయే ప్రయత్నం చేస్తాడు.
ఉమ్.
జగన్ ఏకాక అయిపోతాడు. జగన్ చేసిన తప్పులు ఖచ్చితంగా శిక్ష అనుభవించక తప్పదు.
ఓకే.
ఎందుకంటే ఎన్ని లక్షల కోట్ల రూపాయలు తండ్రి అధికారం అడ్డు పెట్టుకొని దోచుకొని స్వయంగా తన అధికారంలోకి వచ్చి అధికార దుర్వినియోగం చేసి అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఎన్ని లక్షల కోట్ల రూపాయలు సంపాదించాడో అన్నీ కూడా తీగలాగితే డొంక కదులుద్ది రేపు మాపో.
ఉమ్.
ఖచ్చితంగా జైలు శిక్ష అయితే హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది జగన్మోహన్ రెడ్డికి.
ఓకే.
రాజకీయంగా పోటీ చేయడానికి అనర్హుడు కూడా అయిపోతాడు త్వరలో.
ఉమ్.
ఇదంతా మ్యాటర్ కాదు. కాకపోతే ఒక మనిషి అధికారం అడ్డు పెట్టుకొని ఏ రకంగా డబ్బు సంపాదించవచ్చు అని అంటానికి Jaganmohan Reddy is the best example. ఇప్పుడు కాలిఫోర్నియా యూనివర్సిటీలో కానీ, అమెరికన్ యూనివర్సిటీలో కానీ, జర్మన్ యూనివర్సిటీలో కానీ ఒక కరప్టెడ్ లీడర్ ఎంత ఏ రకంగా కరప్ట్ చేయొచ్చు అంటాను దాని మీద కేస్ స్టడీలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి మీద.
ఉమ్. <chuckles> ఉమ్.
ఇంతకంటే దరిద్రం అవమానం ఏమైనా ఉంటుందా?
ఓకే.
అంటే ఈ వైసీపీలో కూడా చాలామంది ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డిని మా అన్న మా అన్న జగ మా జగన్ అన్న అని చాలామంది సపోర్ట్ చేసి ఉండేవాళ్ళు.
అవును.
ఎలక్షన్కి వచ్చేసరికి దరిద్రుడు ఇంకోసారి అధికారంలో రావద్దురా బాబు, రాష్ట్రం నాశనం అయిపోతుందని చెప్పి వైసీపీ వాళ్ళందరూ గంప గుత్తగా తెలుగుదేశం పార్టీకి ఓటేశారు.
అవును. ఉమ్.
అంటే వాళ్ళ సొంత పార్టీ జగన్ అభిమానించే వాళ్ళే వద్దు ఈడు మన రాష్ట్రంలోకి వద్దు వద్దని చెప్పి ఎంత రెడ్డి అయినా ఎంత వాళ్ళ సామాజిక వర్గం వల్లైనా మనసు చంపుకొని ఈయన గల గెలవనివ్వద్దు అని అనుకున్నారు.
ఉమ్.
ఈసారి రాడు జగన్, చాప్టర్ క్లోజ్ అయిపోయింది. మీరు ఎక్కువ మీడియా వాళ్ళు రూపాయి ఉంటే పది రూపాయలు హైలైట్ చేస్తున్నారు తప్పితే అక్కడ సినిమా ఏం లేదు జగన్మోహన్ రెడ్డికి.
ఓకే. <chuckles> ఓకే. సార్, ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో మాట అంటున్నారు. ఏదైతే నెక్స్ట్ మళ్ళీ మేమే మా ప్రభుత్వమే అధికారంలోకి వచ్చింది, మీరు మీరేం భయపడకండి.
ఎవరైతే పోలీసులు కూడా మా మా మీద కేసులు పెట్టిన పరిస్థితి, వాళ్ళు ఎక్కడున్నా రిటైర్ అయినా గానీ మేము వదలము. ఎక్కడున్నా గానీ మేము తీసుకొస్తాం. ఎక్కడున్నా గానీ మేము తీసుకొస్తాం అన్నట్టుగా ఒక వార్నింగ్ సైడ్ అనేది ఇవ్వడం జరిగింది.
ఎవ్వడు పిల్లి కూడా భయపడదు, కుక్క కూడా భయపడదు జగన్మోహన్ రెడ్డి మాటలకి. ఆ జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర ఉంటాయి కదా, రోడ్డు మీద కుక్కలు కూడా భయపడవు.
<clears throat>
ఏదో పిచ్చి పిచ్చి వేషాలు వేసి భయపెట్టాలని చూస్తే భయపెట్టడానికి ఎవడూ లేడు ఇక్కడ.
హ్మ్.
పోలీసులు పోలీసుల్ని జగన్మోహన్ రెడ్డి వాడినట్టుగా ఇంకెవరు వాడలేదు. చంద్రబాబు నాయుడు గారు నిజంగా పోలీసుల దగ్గర అధికార దుర్వినియోగం చెయ్యాలి అని అనుకుంటే మొట్టమొదటి రోజు జగన్మోహన్ రెడ్డిని చొక్కా పట్టుకొని ఆ ఇంట్లోంచి లాక్కొచ్చి రోడ్డు మీద పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి ఆ జైల్లో వేసే దమ్ము చంద్రబాబు నాయుడు గారికి ఉంది.
ఓకే.
ఎందుకు చేయలేదు? అది పద్ధతి కాదు.
హ్మ్.
అది రాష్ట్రంలో లా అండ్ ఆర్డరు, అదేవిధంగా మన మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన రాజ్యాంగంలో లేదు.
హ్మ్.
రాజ్యాంగం ప్రకారం వెళ్ళాలి. రాజ్యాంగం ప్రకారం ఒకవేళ తప్పు చేస్తే కేసు పెట్టాలి.
సార్ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందన్నారు. నిన్న కూడా అదే అమ్మాయి ప్రతిసారి సార్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే
ఎందుకు జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు? రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నాడు,
అంటే లాస్ట్ టైమ్ ఆయన గవర్నమెంట్‌లో ఉన్నప్పుడు, ఆయన సీఎంగా ఉన్నప్పుడు లోకేష్ గారి పేరు కూడా ఎత్తని పరిస్థితి మనం చూసాము. ఆహ్, ఆ పేరు కూడా I mean last time ఆయన సీఎంగా ఉన్నప్పుడు లోకేష్ గారి పేరనే ఎత్తల.
భయపడుతున్నాడు.
రెడ్ బుక్ అనే పేరనే ఎత్తల. అండ్ నెక్స్ట్ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత పదే పదే లోకేష్ గారి పేరు వినిపిస్తుంది. అదే రెడ్ బుక్ రెడ్ బుక్ పేరు వినిపిస్తుంది.
జగన్మోహన్ రెడ్డి లోకేష్ని చూసి గజ గజ వణుకుతున్నాడు.
హ్మ్.
లోకేష్ని చూస్తేనే జగన్మోహన్ రెడ్డికి భయం. అందుకనే లోకేష్ని ఎక్కడ ఫేస్ చేయాల్సి వస్తుందో అని చెప్పి అసెంబ్లీకి కూడా రావట్లా.
హ్మ్.
నేను ఒకటి చెప్తా, లోకేష్ గారు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారంటే ఎవడెవడు తప్పు చేశాడో వాడిని ఎవరిని వదిలిపెట్టద్దు, అందరిని మీద కేసులు బుక్ చేయండి.
ఓకే.
తప్పు చేయనోడిని ఏమనద్దు, తప్పు చేసినోడు ఎవడు కూడా శిక్ష పడకుండా బయటకు వెళ్ళకూడదు.
హ్మ్.
అందుకని ఐదు సంవత్సరాల్లో, గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ అధికారి కానీ, ఏ నాయకుడు కానీ, ఏ కార్యకర్త కానీ ఎవరెవరైతే తప్పు చేశారో వాళ్ళందరికీ కూడా కఠినమైన శిక్షలు పడాలి అనే ఉద్దేశంతోనే ప్రాపర్గా వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా లీగల్ ఎంటిటీ పరిధిలోకి తీసుకొచ్చి వాళ్ళ శిక్షలు పడేలా చేసే ప్రయత్నం చేస్తున్నారు.
అంటే తప్ క్వెషన్ చేస్తే కేసులు పెడుతున్నారు అన్నట్టుగానే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎక్కడా కూడా మరి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంది? నేను జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేశా కదా, నా మీద ఎందుకు కేసు పెట్టాడు?
హ్మ్.
నా మీద పదమూడు కేసులు ఎందుకు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి?
హ్మ్.
నన్ను ఎయిర్పోర్ట్లో ఎందుకు అరెస్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి? నేనేం చేశా? జగన్మోహన్ రెడ్డి ఆస్తులు లాక్కున్నానా?
లేదు.
లేదా జగన్మోహన్ రెడ్డి ఇంట్లో జోలి దొంగతనం చేశానా? నేను జగన్మోహన్ రెడ్డి నువ్వు తప్పు చేస్తున్నారా బాబు అని చెప్పా, మరి ప్రశ్నించిన నా మీద కేసు పెట్టావు కదా.
హ్మ్.
అంటే నువ్వు చేసినవన్నీ కూడా ఈ ప్రభుత్వం చేస్తుందని ప్రజలు నమ్మించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడా?
హ్మ్.
అదే అనిపిస్తుంది ఇక్కడ. ఎక్కడ కూడా ప్రశ్నించిన క్వశ్చన్ పెట్టలా. అట్లా అంటే శ్యామల మీద మేము కేసులు పెట్టామా? శ్యామల మీద, శ్రీరెడ్డి మీద, అదేవిధంగా పంచప్రభాకర్ మీద, వీళ్ళందరి మీద క్వశ్చన్ చేస్తున్నారు.
లేదు.
క్వశ్చన్ చేస్తే ప్రాబ్లం లేదు, బూతులు తిడితేనే ప్రాబ్లం, అబద్ధాలు చెప్తేనే ప్రాబ్లం.
ఓకే.
ఈ అబద్ధాలు చెప్పి విష ప్రచారాలు చేయాలనుకుంటే ఖచ్చితంగా కేసులు పెడతారు, డౌటే లేదు దానిలో. ప్రభుత్వం ఈ తప్పు చేయకపోయినా తప్పు చేసింది అని విష ప్రచారం చేసి అబద్ధం సృష్టించే ప్రయత్నం చేసి తప్పకుండా కేసు పెట్టి బొక్కలేస్తారు, దానిలో ఎటువంటి బేషిజాలు లేవు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి ఇది అవినీతి చేశాడని చెప్పి వాస్తవం చెప్పినందుకు మా మీద కేసులు పెట్టారు కదరా బాబు, మేము ప్రశ్నించినందుకే మమ్మల్ని జైలు వేశారు కదరా బాబు.
హ్మ్. హ్మ్.
ప్రతిపక్ష నాయకులు చేస్తున్న తప్పు అన్నందుకే జైల్లో పెట్టావు కదా.
జైల్‌లో పెట్టారు.
సొంత ఎం ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని పిచ్చకొట్లు కొట్టించారు కదా, ఆ కొట్టినోడు అందరు ఇప్పుడు జైలు ఊసలు లెక్క పెడుతున్నారు కదా.
అవును. అవును.
అందుకని అధికార దుర్వినియోగం చేయడానికి ఇప్పుడున్న పరిధిలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎప్పుడు కూడా అధికారులు ఎప్పుడు కూడా తప్పు చేయరు. మీరు ఒకసారి చూసుకోండి, రాజశేఖర రెడ్డి హయాంలో ఎంతమంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు జైలుకి వెళ్ళారు చూసుకోండి.
హ్మ్.
ఓకే, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎంతమంది అధికారులు జైలుకి వెళ్ళబోతారు, ఆల్రెడీ వెళ్ళున్నారో ఒకసారి చూసుకోండి.
ఓకే. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారి హయాంలో చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు, ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి, మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు.
అవును.
చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన హయాంలో ఒక్క అధికారిగా జైలుకి వెళ్ళాడా?
లేదు.
ఒక్క అధికారాన్ని జైలుకి వెళ్ళాడా?
<clears throat>
అదే జగన్మోహన్ రెడ్డి, అదే రాజశేఖర రెడ్డి హయాంలో జగన్మోహన్ రాజశేఖర రెడ్డి ఒకసారి మంత్రి ముఖ్యమంత్రిగా పనిచేశాడు, ఇంకొక ఆరు నెలలు, ఐదు సంవత్సరాలు ఆరు నెలలు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. వీళ్ళు పది సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేస్తేనే ఇంతమంది అధికారులు జైలుకి వెళ్తున్నారే.
హ్మ్.
మరి ఎవడు అవినీతి పరుడు, ఎవడు అరాచకవాది, ఎవడు అధికార దుర్వినియోగం చేశాడు?
హ్మ్.
ప్రజలకు క్లారిటీ ఉంది కదా. మరి ఎందుకు ఈ పిల్లిమొగ్గలన్నీ?
<chuckles> హ్మ్.
ప్రజలు ఇప్పుడు కూడా అబద్ధాలు చెప్తే నమ్ముతారు అనే భావనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఖచ్చితంగా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి భారతదేశంలోనే కాదు, ఏ రాష్ట్రంలో కూడా, మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి కాలేడు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డిని భారతదేశ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ ఉగ్రవాది అనే విషయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకే కాదు, ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజలందరూ కూడా ఫుల్ క్లారిటీ ఉంది. మళ్ళీ ఈసారి ఎలక్షన్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందా ఉండదా అనేది తెలియదు.
హ్మ్.
నాకు తెలిసినంత మటుకు, నాకుండే సమాచారం మేరకైతే ఖచ్చితంగా వైసీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా షర్మిలమ్మ కాంగ్రెస్లోకి వెళ్ళబోతున్నారనే సమాచారం అయితే నాకు స్పష్టంగా ఉంది.
ఓకే. సార్ ఇప్పుడు వైఎస్ఆర్‌సీపీ ప్రధాన కార్యదర్శి లక్ష్మీ పార్వతి గారికిచ్చారు. ఇదే లక్ష్మీ పార్వతి గారు మొన్న ఒక మాట అనడం జరిగింది. ఆమె ఒక ఇంటర్వ్యూలో ఒక హోస్ట్ అడిగిన క్వెషన్‌కి ఒక మాట అన్నది. హోస్ట్ ఏమని అడిగారంటే, మీరు వైసీపీలో ఉన్నారు గదా! ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్టీఆర్ యూనివర్సిటీని వైఎస్ఆర్ యూనివర్సిటీగా మా పేరు మార్చినప్పుడు మీరేం చేశారని క్వెషన్ చేయడం జరిగింది. ఇదే లక్ష్మీ పార్వతి గారు ఏమన్నారంటే, ఫస్టు అది ఎన్టీఆర్ అనే పేరు చంద్రబాబు నాయుడు గారే మారుస్తారేమో ఫస్ట్ కనుక్కోండి. ఇదే ఆహ్, చంద్రబాబు నాయుడు గారు ఇటు ఒక రాధాకృష్ణ గారితో ఏ ఏబిఎన్‌లో వాడి పేరు మారుద్దాం, ఈడి పేరు మారుద్దాం, వాడు వీడు అని సంబోధించారు. ఫస్ట్ ఈయనే మారుస్తాడేమో కనుక్కోండి అన్నట్టుగా లక్ష్మీ పార్వతి గారు అన్నారు. సార్ యాక్చువల్‌గా మీరు ఆహ్, చంద్రబాబు నాయుడు గారితో ట్రావెల్ చేశారు. లోకేష్ గారితో ట్రావెల్ చేస్తున్నారు. మీకు తెలుసు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు next next term I mean nineteen to twenty four ఆ సెగ్మెంట్‌లో వచ్చినట్లయితే లక్ష్మీ పార్వతి గారు చెప్పినట్లు ఆ ఎన్టీఆర్ యూనివర్సిటీని వేరే పేరేమైనా మార్చే అవకాశాలున్నాయా?
కొంచెంమంది దరిద్రుల గురించి మాట్లాడుతూ నాకు ఇష్టం ఉండదండి. ఓకే, కొంతమంది క్యారెక్టర్లెస్ ఫెలోస్ గురించి మాట్లాడుతూ నాకు అసలు ఇష్టం ఉండదు.
ఓకే.
ఎంత నీచమైన క్యారెక్టర్స్ ఉన్న వాళ్ళు ఎంత నీచమైన లేకి అలాగా కామెంట్స్ చేస్తారు అంటానికి ఆమె ఆమె భాషనే నిదర్శనం. ఎంత దారుణం అంటే ఎంత పచ్చి అబద్ధాలు మాట్లాడతారు మీరే. ఆమె చెప్పిన స్టేట్మెంట్లోనే ఆమె ఎన్నిసార్లు పచ్చి అబద్ధాలు మాట్లాడడం మనం చూసాం.
యెస్. హ్మ్.
అసలు అలాంటి క్యారెక్టర్ల గురించి మనం ప్రస్తావించడము, అలాంటి క్యారెక్టర్ల పేర్లు మన నోట్లో ఎత్తడం అంటే మన మొహం కూడా డ్రైనేజ్ అయిపోద్ది. So I don't want to talk about that at all.
okay.
But నేను ఆన్సర్ చేస్తా దానికి. చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ఎన్టీఆర్ గారిని అగౌరవపరిచే ప్రయత్నం ఎప్పుడు చేయలే.
హ్మ్.
ఓకే, లక్ష్మీ పార్వతి అనే ఒక దరిద్రమైన క్యారెక్టర్ ఎన్టీఆర్ గారి లైఫ్లోకి రావటం వల్ల ఎన్టీఆర్ గారి జీవితం సర్వనాశనం అయిపోయింది.
ఓకే.
అలాంటి దరిద్రమైన క్యారెక్టర్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా సర్వనాశనం చేయాలనుకున్నారు.
హ్మ్.
ప్రభుత్వంలో కూడా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈవిడ ప్రభుత్వంలో కలగజేసుకునేది. ఆ కలగజేసుకోవడం వల్ల మంత్రులు ఎవరికి నచ్చలా.
హ్మ్.
ఓకే, నచ్చకపోవడం వల్ల జరిగిన తదన పరిణామం మనం అందరం చూసాం, అందరికి తెలిసిన విషయమే. ఈవిడేదో ఈరోజు వచ్చి అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తే ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఆఖరికి ఆవిడ పక్క రోడ్డు మీద నుంచుంటే ఆవిడ మా మొహం కూడా చూడండి బాబు.
హ్మ్.
ఆవిడ గురించి మనం ఏం మాట్లాడుకోవాలి?
ఓకే.
జగన్మోహన్ రెడ్డి ఎన్టీఆర్ గారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, ఎన్టీఆర్ అంటే గొప్పవాడు, నాకు చాలా ఎన్టీఆర్ నాకు నచ్చుతాడు అంటాడు. మరి జగన్మోహన్ రెడ్డి ఎన్టీఆర్ గారి పేరు తీసేసి వైఎస్ఆర్ పేరు ఎందుకు పెట్టుకున్నాడు?
అవును.
ఎందుకు పెట్టాడు? ఇదంతా ఏంటంటే పిల్లి మొగ్గలు వేసే నాటకాలు తప్పితే ఏమీ లేదు. ఇవన్నీ కూడా ప్రజలందరికీ కూడా ఫుల్ క్లారిటీ ఉంది.
హ్మ్.
ఇలాంటి లేకిగాళ్ళ గురించి, దరిద్రుల గురించి మనం మాట్లాడుకోకుండా ఉంటేనే బెటర్.
ఓకే.
ఎందుకంటే ప్రజలు కూడా వినటానికి ఇష్టపడట్లేదు. ఇప్పుడు లక్ష్మీపార్వతి పేరు ప్రజలు ఎవరు వినటానికి ఇష్టపడట్లా.
అవును.
అలాంటి వాళ్ళ పేర్లు మనం పదే పదే మాట్లాడటం వల్ల మనకు కూడా మంచిగా అనిపించదు. ఈడేంటరా నీ అమ్మ ఊరిని దాని గురించి మాట్లాడుతున్నాడు అనుకునే ప్రమాదం ఉంటుంది.
హ్మ్.
So let's not talk about it.
Okay. Sir, మా లాస్ట్ క్వెషన్ ఏంటంటే నెక్స్ట్ అమరావతి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్‌లో ఎలా ఉండబోతుంది? లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మీరు చూసారు. ఎలా ఉంది అనేది. నెక్స్ట్ ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ మనం చూసుకున్నట్లయితే నాకు ఇప్పుడు మనం ఆహ్, సోషల్ మీడియా హ్యాండిల్స్ ఆహ్, లోకేష్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు సోషల్ మీడియా హ్యాండిల్స్ నేను చూస్తున్నాను. ఆ హ్యాండిల్స్‌లో ఏమున్నాయంటే ఏదైతే ఆహ్, గూగుల్ వాళ్ళతో మాట్లా యూట్యూబ్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఏదైతే అక్కడ కాంటెంట్ క్రియేషన్ సర్టిఫికేట్స్ అన్ని ఇవ్వడం జరుగుతుంది. గూగుల్ వాళ్ళతో నిన్న ఎంఓయూ అయిపోయింది. సో, ఇంకోటి ఏంటంటే ఏఐ యూనివర్సిటీస్ అనేది అమరావతికి రాబోతున్నాయి. ఎయిమ్స్ అక్కడ ఆల్రెడీ ఉంది. ఎస్టాబ్లిష్ చేశారు. సో, వన్ బై వన్ ఒక్కొక్క స్టెప్ ఎక్కుతున్న ఒక మంచి రూపొందుతుంది అమరావతి అనేది. నెక్స్ట్ మీ అంచనా ప్రకారం అమరావతి అనేది ఎలా ఉండబోతుంది?
నిన్న నేను అమరావతి నుంచి వస్తున్నాను, నిన్న ముఖ్యమంత్రి గారిని కలిసి వస్తున్నా.
ఓకే.
సీడ్ యాక్సెస్ రోడ్ చూసా నేను, బాస్ని కలిసి సెవెన్ అయింది, వచ్చేసరికి చూసా.
హ్మ్.
సీడ్ యాక్సెస్ రోడ్లో వస్తుంటే మనం న్యూయార్క్లో ఉన్నామా సింగపూర్లో ఉన్నామా అర్థం కాలే నాకైతే నిజంగా.
హ్మ్.
ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే వీడియో కూడా తీసాను, నా ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి చూడొచ్చు, నా ఇన్స్టాగ్రామ్లో పెట్టా అది, ఇవాళ మార్నింగ్ పెట్టా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అసలు వ్యూ అది. రోడ్స్ పక్కనంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అంతా జంగిల్ క్లియరెన్స్ అయిపోయింది. జగన్ ఉన్నప్పుడు ఏంటి మొత్తం అంతా జ అడవిలాగా తయారైంది, లైట్లు లేవు, స్ట్రీట్ లైట్లు ఉండేవి కాదు, రోడ్లన్నీ గుంతలు గుంతలు పడిపోయినాయి.
అవును.
చంద్రబాబు నాయుడు గారు జనవరి పదిహేనో తారీఖు లోపు రాష్ట్రంలో గుంతలు లేకుండా చేయండి, మీరు అన్నీ కూడా ఫస్ట్ గుంతలు పూడ్చండి, దాని తర్వాత తర్వాత రోడ్లు వేద్దాము, గుంతలు పూడ్చేసేయండి ఫస్ట్ అని చెప్పి గుంతలు పూడ్చని చేశారు.
ఓకే.
ఎక్కడెక్కడైతే రోడ్స్ నెసెసరీ ఉన్నాయో రోడ్స్ వేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ప్రపంచంలోనే అంటే హైదరాబాద్, బెంగళూరు, ముంబై ధీటుగా నెక్స్ట్ టెన్ ఇయర్స్లో ఉండబోతుందని నా అభిప్రాయం.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళీ గెలిచి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిని కంప్లీట్ చేయాలని నేను కోరుకుంటున్నా.
Okay.
Already జనవరి పదిహేనో తారీఖు నుంచి జనవరి పదిహేనో తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఖచ్చితంగా ఇవి రాజధాని కూడా ఫుల్ ఫ్లెజ్గా వర్క్ అవబోతుంది.
Okay.
Already అంటే twenty four by seven works చేస్తామని చెప్పి చెప్పారు.
Okay.
ఖచ్చితంగా ఒక రూపురేఖలు వస్తాయి. నెక్స్ట్ నాలుగు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బ్యూటిఫుల్గా ఉండబోతుందని నా అభిప్రాయం.
Okay. Thank you Yash గారు మా Hit టీవీకి వచ్చినందుకు.
Thank you. Thank you.
Thank you.